Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. ఇక ఇప్పటి వరకు కూడా రైతు భరోసా విడుదల చేసినా కూడా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు పైసలు జమ అయినాయి, ఇక మిగిలినటువంటి వారికి ఎన్ని ఎకరాల వారికి పైసలు జమ కాబోతున్నాయి, ఇంతకీ తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే నిన్నటి వరకు కూడా ఎంతమందికి జమ అయింది పైసలు, ఇక ఈ రోజు నుంచి ఎవరికి జమ కాబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారానే అనుకుంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని అయితే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెల 26వ తారీఖున, అంటే జనవరి 26వ తారీఖున మనకు రిపబ్లిక్ డే రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఏంటంటే రైతు భరోసా పైసలు అయితే విడుదల చేశారు. దాదాపు 1.5 కోటి ఎకరాలకు ఆ రోజునైనా బటన్ మనకు సభ పెట్టి మనకు కొడంగల్ నియోజకవర్గంలో ఒకేసారి 4 పథకాలను అయితే విడుదల చేశారు. ఇక ఈ 4 పథకాల్లో భాగంగా ముఖ్యంగా రైతు భరోసా ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మంది రైతులైతే యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి కొన్ని లక్షల మంది, దాదాపు అరకోటికి పైగా రైతులు ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు మేలు జరిగే విధంగా కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత 4 రోజుల నుంచి కూడా, అంటే ఆదివారం రోజు డబ్బులు పడలేదు, తిరిగి మళ్ళీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట సోమవారం నుంచి కూడా. ఇక ఈ డబ్బులు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ అయ్యాయనే విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి కొన్ని ఎకరాలకు మాత్రమే, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి అంటే 2 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అంటే ఇప్పటికీ ఎలా పడుతున్నాయి డబ్బులు అంటే మనకు 2 ఎకరాలున్నా పడుతున్నాయి, 3 ఎకరాలున్నా పడుతున్నాయి, 5 ఎకరాలున్నా కూడా పడుతున్నాయి. అట్లా కాకుండా రోజుకు గతంలో ఏ విధంగా జమ చేసేవారంటే రోజుకు 1 ఎకరం చొప్పున డబ్బులు జమ అయ్యేవి. ఇక్కడ ఏంటంటే మనకు మార్చి 31 వరకు కూడా సమయం ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఈ మార్చి 31 వరకు సమయం ఉంది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ర్యాండమ్గా అంటే ఎట్లా పడితే అట్లా డబ్బులు అయితే వేస్తుందన్నమాట. అంటే నీకు 1 ఎకరం ఉంటే మిగిలిన వారికి 4 ఎకరాలు ఉంటే కూడా డబ్బులు పడుతున్నాయి. ఇట్లా పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. రైతులకు పూర్తిగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా అంటే ఎంతమంది రైతులు ఉంటారో అంతమందికి కూడా దాదాపు 1.5 కోటి ఎకరాలకు ఈ డబ్బులు వేయాలి కాబట్టి 2 నెలల సమయం తీసుకుంటుంది ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం. 2 నెలల సమయంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి ఈ డబ్బులు జమ కావట్లేదు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలను ఒకసారి జమ చేయడానికి వీలు కాదు. రోజుకు 20,000 మందికి 30,000 మందికి మాత్రమే జమ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగానే డబ్బులు పడుతూ ఉన్నాయి. కాబట్టి రైతులకందరికీ కూడా డబ్బులు వస్తాయి, ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మార్చి 31 వరకు కూడా డబ్బులు వేస్తామని ఇప్పటికే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రకటించారు. కాబట్టి మీకు ఇబ్బంది లేదనమాట. ఈ యొక్క పైసలు అనేది మీకు వచ్చే నెల వరకు కూడా పడతాయి. మార్చి 31 వరకు కూడా పైసలు వస్తాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు విడుదలైనట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మిగిలినటువంటి వారు ప్రభుత్వం ఏంటంటే గతంలో ఎట్లా వేసేది ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు, ఏ భూములు ఉన్నా కూడా ఇచ్చేవారు. ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఎన్ని భూమి అంటే ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తాం, కానీ రైతులకు వ్యవసాయానికి అనుకూలమైన భూమి ఉండాలి. అంటే గుట్టలు, రాళ్ళు, చెరువులు, కుంటలు ఇలాంటి వాటిని కబ్జా చేసి భూములు చేసుకుని ఉంటే వారికి రాదు. అంటే గుట్టలు ఉండకూడదు, రాళ్ళు ఉండకూడదు, చేలో బాగుంటే కనుక మనము వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే కనుక పైసలు ఇస్తామన్నారు ఆయన. ఇక అదేవిధంగా ఏంటంటే మనకు ఈ వ్యవసాయ భూములను గుర్తించడం కూడా జరిగి అర్హులను గుర్తించి వారికి సపరేట్గా మనకు కొన్ని రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా వాళ్ళని గుర్తించి వారి అర్హుల లిస్టులో చేర్చారు. దాని ప్రకారం ఏంటంటే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ విధంగా ఎవరైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు వేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వస్తాయని ఇప్పటికే పలుమార్లు విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది ఏదైనా సమస్య ఉండి కూడా మీకు డబ్బులు పడకపోయినా కూడా మీరు అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మళ్ళీ కూడా పెండింగ్ డబ్బులన్నీ కూడా మళ్ళీ వేస్తామని చెప్పారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు, మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇక మనకు వచ్చే నెలలో మరొక విషయం మీరు గమనించాలి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు తీపి కబురు అందించింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా మనకు 3 విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే ఇస్తుంది. ఇక ఈ 3 విడతల్లో 6,000 రూపాయల విడుదలలో భాగంగా ఏంటంటే మనకు ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 17, 18 విడతలు ఇచ్చింది. ఇక ఈ సంవత్సరంలో మనకు 19వ విడత ఇస్తే పూర్తి అయిపోతుంది కేంద్ర ప్రభుత్వ వాటా PM Kisan. ఇక 19 విడత 2000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్రం సిద్ధమైపోయింది. ఇక మనకు నిన్నటి రోజున మనకు కేంద్ర కేబినెట్ కూడా సమావేశమైంది. ఈ కేబినెట్లో కూడా PM Kisan సాయాన్ని రాబోయే రోజుల్లో అంటే వచ్చే సంవత్సరం నుంచి కూడా 10,000 రూపాయలకు పెంచుతామని కేంద్రం అయితే హామీ ఇచ్చింది. కాబట్టి దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మనకు ఇప్పుడు PM కిసాన్కి సంబంధించి మీకు డబ్బులు రావాలంటే ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో, ఎవరైతే NPCI link అనేది పూర్తి చేసుకున్నారో వారికైతే ప్రస్తుతానికి డబ్బులు పడతాయి. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా చేసుకోకుండా అంటే నిన్నటి వరకు సమయం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వము. ఇక ఈ వారంలోనే డబ్బులు పడతాయని చెప్తోంది PM Kisan. కాబట్టి మీరు ఎవరైతే రెడీగా ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక PM Kisan 19 విడత డబ్బులు అయితే ప్రస్తుతానికైతే పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. వచ్చే వారం నుంచి కూడా PM Kisan 19వ విడత 2000 రూపాయలు కూడా పడతాయి. ఇక రైతు భరోసా డబ్బులు 19వ విడత PM Kisan డబ్బులు అంటే రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు పడతాయి. PM Kisan చూసుకుంటే మనకు 2000 రూపాయలు 19వ విడత. మొత్తము రెండు రకాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు మేలు చేసి డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి తెలంగాణ రైతులకు డబ్బులు అయితే అందిస్తున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉంటాను. ఇక ఈరోజు కొంతమందికి రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి కొన్ని జిల్లాల వారికి.